Hi, hello, welcome to Indian Knowledge University. మనకు జవహర్ నవోదయ విద్యాలయ సమితి నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో 6వ తరగతికి అడ్మిషన్ కోసం అయితే ఎవరైతే 2024-25లో 5వ తరగతి చదువుతున్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే ఫోటో signature తో పాటు మనకు సర్టిఫికెట్, స్కూల్ నుంచి తీసుకొచ్చిన సర్టిఫికెట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో దానికి సంబంధించి ఒక ఫార్మాట్ అయితే నవోదయ విద్యాలయ సమితి రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఫార్మాట్ని మీకు ఏ విధంగా ఫిల్ చేయాలి అనే విషయాన్ని అయితే నేను నీట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించిన ఫామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. కావాల్సిన వారు అక్కడ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని నేను ఏ విధంగా ఫిల్ చేశానో మీ స్టూడెంట్ కూడా అదే విధంగా ఫిల్ చేసి స్కూల్లో అయితే headmaster తోటి signature పెట్టించుకోవచ్చు. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ అయితే మనం స్టూడెంట్ యొక్క ఫోటో అయితే ఇక్కడ అతికించాలి. సో మనం ఇక్కడ డీటెయిల్స్ చూసుకుంటే certified that information given below are correct in respect of అంటూ డాష్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బ్లాంక్లో మాత్రం స్టూడెంట్ యొక్క నేమ్ రాయాలి. అదేవిధంగా who is studying in class fifth in అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ స్కూల్ యొక్క నేమ్ అయితే రాయాలి. ఫిఫ్త్ క్లాసు ఏ స్కూల్లో చదువుతున్నాడో ఆ స్కూల్ యొక్క నేమ్ రాయాలి. ఫస్ట్ ఖాళీలో స్టూడెంట్ యొక్క నేము, సెకండ్ ఖాళీలో స్కూల్ యొక్క నేమ్ రాయాలి. తర్వాత మనకి name of candidate in black letters అంటూ ఇవ్వడం జరిగింది. సో బ్లాక్ లెటర్స్ అంటే మీన్స్ బ్లాక్ పెన్ తోటి రాయమని, ఎందుకంటే స్కాన్ చేసేటప్పుడు నీట్గా వస్తుందని చెప్పి బ్లాక్ పెన్ రాయమంటున్నాడు. సో క్యాపిటల్ లెటర్స్తో రాయండి. స్మాల్ లెటర్స్ రాస్తే స్పెల్లింగ్స్ అవి కలిపి రాతలో కనిపించకపోవచ్చు. సో క్యాపిటల్ లెటర్స్ మంచిగా విడివిడిగా నీట్గా రాసే ప్రయత్నం చేయండి. ఇక్కడ name of the candidate, student యొక్క నేమ్ రాయాలి. ఫాదర్స్ నేము, ఫాదర్ యొక్క నేమ్ రాయాలి. అదేవిధంగా మదర్స్ నేము, తల్లి యొక్క నేమ్ పేరు రాయాలి. అదేవిధంగా name of the guardian and relationship if any, ఎవరైతే ఫాదర్ మదర్ లేరో వారైతే గార్డియన్ సంరక్షణలో ఉంటారు కాబట్టి వారికి సంబంధించిన పేరు రాయవలసి ఉంటుంది. అదేవిధంగా స్టూడెంట్ యొక్క date of birth, date, month, year ఈ ఫార్మాట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇన్ వర్డ్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడైతే నెంబర్స్ ఇస్తాము. డేట్ 20వ తారీఖు అనుకుంటే 20 అని చెప్పి ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇన్ వర్డ్స్ అన్నప్పుడు 20 అన్నప్పుడు 20 TWENTY 20 September. So year అయితే ఇయర్కి సంబంధించి పూర్తిగా వర్డ్స్లో రాయాలంటూ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి జెండర్ చూసుకుంటే బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్. సో దానికి సంబంధించి టిక్ పెట్టవలసి ఉంటుంది. అదేవిధంగా కేటగిరీ సంబంధించి చూసుకుంటే జనరల్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీరికి సంబంధించి మీరు ఏ కేటగిరీకి చెందితే దానికి సంబంధించి టిక్ చేయాలి. అదేవిధంగా nature of disability if any అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎవరైతే డిజేబిలిటీ ఉంటారో వారికి సంబంధించి చూసుకోవాలి. Physically disability, visually disability, hearing disability, ఈ మూడింటిలో ఎంత డిజేబిలిటీ ఉందో దానికి సంబంధించి పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీకి ఎంటర్ చేయవలసి ఉంటుంది.
లేని వాళ్ళైతే ఇది అవసరం లేదు, ఇది ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఆధార్ నెంబరు మనం ఫిల్ చేయవలసి ఉంటుంది, స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబరు. అదేవిధంగా పెన్ నెంబర్ అని చెప్పి క్యాండిడేట్కి ఇప్పుడు పెన్ నెంబర్ అంటూ కూడా మనకు స్టూడెంట్కి రావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ నుంచే రావడం జరిగింది. మనకు స్కూల్లో మాత్రం అందుబాటులో ఉంటుంది. మీరు స్కూల్కి వెళ్తే ప్రిన్సిపాల్ కానీ టీచర్ కానీ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తారు. దాని తర్వాత మనకి ఇక్కడ అడ్రస్ కూడా రాయవలసి ఉంటుంది. స్టూడెంటు ఏ ఊరు ఏ ఏ ఏ అడ్రస్లో ఉంటున్నాడో దానికి సంబంధించిన అడ్రస్ అయితే ఇక్కడ రాసుకోవాలి. అదేవిధంగా పేరెంట్ యొక్క మొబైల్ నెంబర్ రాయాలి. సో మనకు వేరే వాళ్ళ యొక్క నెంబర్ అయితే రాయకూడదు. స్టూడెంట్కు ఫోన్ ఉండదు కాబట్టి పేరెంట్ నెంబర్ ఖచ్చితంగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇమెయిల్ ఐడి కూడా ఇవ్వవలసి ఉంటుంది. సో పేరెంట్కు ఇమెయిల్ ఐడి ఉంటుంది కాబట్టి పేరెంట్ యొక్క ఇమెయిల్ ఐడి, లేదు అంటే మీ దాంట్లో దగ్గర వాళ్ళు నమ్మకస్తులు వారి యొక్క ఇమెయిల్ ఐడి కూడా ఇవ్వచ్చు. ఐడెంటిఫికేషన్ ఆఫ్ మార్క్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. స్టూడెంట్ యొక్క పుట్టమచ్చలు. సో మనకు స్టూడెంట్కు ఐడెంటిఫికేషన్ కోసం ముఖం మీద కానీ చేతుల మీద కానీ ఎక్కడైతే పుట్టమచ్చలు ఉంటాయో దానికి సంబంధించి ఒక రెండు అయితే మనకు ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్, పేరెంట్ యొక్క యాన్యువల్ ఇన్కమ్. అదేవిధంగా నేషనాలిటీ, ఇండియన్ కాబట్టి ఇండియన్ రాయాలి. రిలీజియన్ అన్నప్పుడు హిందూ అయితే హిందూ, ముస్లిం అయితే ముస్లిం, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్. సో ఏ రీజన్ వాళ్ళైతే ఏ రిలీజియన్ వారైతే ఆ రిలీజియన్కి సంబంధించి ఇక్కడ రాయవలసి ఉంటుంది. Medium of examination, student Telugu medium అయితే తెలుగు అని రాయండి, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, ఉర్దూ మీడియం అయితే ఉర్దూ మీడియం. సో ఏ మీడియంలో చదువుతున్నాడో ఆ మీడియంకి సంబంధించి ఇక్కడ రాసుకోవాలి. అదేవిధంగా పర్టికులర్స్ సంబంధించి కూడా మనకు కాలం అయితే ఇవ్వడం. Third class, fourth class, fifth క్లాస్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు name of the school, studied third and fourth and ఫిఫ్త్కి సంబంధించి విలేజ్ ప్లేస్ రాయమంటూ ఇవ్వడం జరిగింది. సో థర్డ్ క్లాసు ఎక్కడ చదువుకున్నావో దానికి సంబంధించి విలేజ్ రాయాలి. అదేవిధంగా ఫోర్త్ క్లాస్కి సంబంధించి విలేజ్, ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి విలేజ్. నెక్స్ట్ బాక్స్లో మనకు స్కూల్ లొకేషన్ రూరల్ అర్బన్ అని చెప్పి అడగడం జరిగింది. సో రూరల్ అయితే గ్రామీణ ప్రాంతం అయితే రూరల్ అని రాయండి. సో పట్టణ ప్రాంతం అయితే అర్బన్ అని చెప్పి రాయాలి. ఈ మూడింటికి కూడా రూరల్ చదివితే రూరల్ రాయండి, అర్బన్ చదివితే అర్బన్ రాయండి. అదేవిధంగా month and year of joining అంటూ ఇవ్వడం జరిగింది. సో థర్డ్ క్లాసు మీరు ఏ ఇయర్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించి డేట్ అయితే రాయాల్సి ఉంటుంది. సో ఫోర్త్ క్లాస్ కూడా అకాడమిక్ ఇయర్ సంబంధించి డేట్ అయితే వేయవలసి ఉంటుంది. సో ఫిఫ్త్ క్లాస్కి కూడా అకాడమిక్ ఇయర్కి సంబంధించి డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైనా స్కూల్ జంప్ అయి ఉంటే మాత్రం మీరు ఏ రోజున కొత్త స్కూల్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించి డేట్ వేయవలసి ఉంటుంది. అదేవిధంగా month and year of passing అంటూ ఇవ్వడం జరిగింది. సో థర్డ్ క్లాస్ మీరు ఇయర్లో పాస్ అయ్యారు, ఏ మంత్లో పాస్ అయ్యారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏప్రిల్లో ఎగ్జామ్స్ రాసి ఉంటారు కాబట్టి ఏప్రిల్, లేదంటే మార్చిలో రాసి ఉంటే మార్చికి సంబంధించి ఇయర్ అయితే వేయవలసి ఉంటుంది. సో ఈ మూడింటి కూడా సేమ్ అదేవిధంగా ఫిల్ చేయాలి.
నేమ్ ఆఫ్ the black అంటే మండలం కానీ తాలూకా కానీ రాయవలసి ఉంటుంది మూడింటికి. సో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఒకటే స్కూలు ఒకటే విలేజ్ అయి ఉంటే సో అన్నిటికీ ఒకటే డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నేమ్ ఆఫ్ the district, ఏ డిస్టిక్లో చదువుంటే ఆ district. Name of the state Telangana కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకు signature ఆఫ్ the candidate అని చెప్పి ఇవ్వడం జరిగింది. స్టూడెంట్ యొక్క signature ఫస్ట్ బాక్స్లో పెట్టవలసి ఉంటుంది. నెక్స్ట్ కాలంలో మనకు signature of the parent, parent తండ్రి యొక్క signature పెట్టాలి. తండ్రి లేకపోతే తల్లి యొక్క signature. సో ఇద్దరు లేకపోతే ఎవరైతే గార్డియన్ ఉంటారో వారికి సంబంధించిన signature అయితే ఇక్కడ పెట్టవలసి ఉంటుంది. ఇదంతా ఫిల్ చేసిన తర్వాత మనకు signature of headmaster with seal అని చెప్పి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో దీని దగ్గర ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్కి సంబంధించి headmaster అయితే ఇక్కడ signature పెట్టి స్టాంప్ వేయడం జరుగుతుంది. ఇది ఎలాంటి mistakes లేకుండా, తప్పులు పోకుండా నీట్గా ఫిలప్ చేసి స్కూల్ headmaster తోటి సైన్ పెట్టించే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో కాబట్టి ఈ ఫామ్ మాత్రం చాలా జాగ్రత్తగా నీట్గా ఫిల్ చేసి హెడ్ మాస్టర్తో సైన్ పెట్టించి మనకు నవోదయకు అప్లై చేసేటప్పుడు దీన్ని అప్లోడ్ చేయాలి. దీనికి సంబంధించిన ఫాము నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఫిల్ చేసిన తర్వాత స్కూల్లో signature పెట్టించి అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఇక్కడ డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే దానిపైన మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు నవోదయ విద్యాలయ సమితికి సంబంధించి study certificate సంబంధించి ఫాము. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరింత సమాచారం కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.